బీజేపీ లేటెస్ట్గా SIR అన్నది ఒకటి తీసుకొచ్చారు యాక్చువల్ సర్ అని.
ఈ సర్ అనేది పట్టుకొచ్చి ఓటర్ల జాబితాలో కరెక్షన్స్ మొదలుపెట్టారు. వీళ్లలో కొంతమందిని సాకుగా చూపించి వీళ్ళు ఎవరినైతే తొలగించదలుచుకున్నారో వాళ్ళకు కూడా దీన్ని విస్తరించి ఓటర్ల జాబితాని వీళ్ళకు అనుకూలంగా కరెక్ట్ చేసుకునేటువంటి మెకానిజం తీసుకొచ్చారు.
ఇండియా లాంటి కంట్రీస్లో ఇది చాలా కష్టం కదా సార్, ఈవెన్ బర్త్ సర్టిఫికేట్ దొరకడం కూడా ఇప్పుడు వస్తున్నాయి ఈ మధ్య ఒక ట్వంటీ థర్టీ ఇయర్స్ నుంచి, కానీ బట్ గతం వాళ్ళకి లేవు.
గతంలో లేదు. ఏమిటి పరిస్థితి అంటే టెన్త్ క్లాస్ సర్టిఫికెట్ని కన్సిడర్ చేస్తామన్నారు.
ఓకే
ఇది కండిషన్.
ఓకే
ఇది ప్రధానంగా టార్గెట్ చేసి ముస్లింల మీద జరుగుతున్నటువంటి దాడి.
ఓకే
ఒక అప్రకటిత నియంతృత్వాన్ని ప్రజా సమూహాల మీద ఇంపోజ్ చేయటం అనే కార్యక్రమంలో భాగంగానే ఇవన్నీ పట్టుకొచ్చారు. ప్రతి సందర్భంలోనూ ఎలక్షన్ కమిషన్ వ్యవహరిస్తున్న తీరు చాలా అనుమానాలను కలిగిస్తోంది ఈ మధ్యకాలంలో.
బీహార్ ఎలక్షన్ కూడా అట్లాగే గెలిచారని కూడా అంటున్నారు.
అంటే Rahul Gandhi Vote chori గురించి ఆయన మొదట కర్ణాటక నియోజకవర్గం తాలూకా ఓటర్ లిస్టు పట్టుకుని రోడ్డు మీదకి వచ్చాడు. ఆయన మాకు వీడియో ఫుటేజ్ కావాలని అడిగాడు.
అవును,
ఆయన ఈవెన్ ఓటర్ లిస్ట్ డిజిటల్గా ఇవ్వడానికి కూడా వాళ్ళు సహకరించలేదు. ఇరవై తొమ్మిది ఎన్నికల్లో NDA ని కట్టడి చేయకపోతే భారతదేశం అన్ని రకాలుగాను అంటే పౌర జీవనం టోటల్గా ఒక నియంతృత్వంలోకి వెళ్ళిపోయే ప్రమాదం ఉంది అనేది అర్థమవుతుంది. దాదాపు అన్ని పార్టీలని వాళ్ళు ఏదో పద్ధతిలో కొనుగోలు చేస్తున్నారు. ఈ కొనుగోలు చేసి దొడ్లో కట్టేసుకోవటం అనే ప్రక్రియ నడుస్తోంది. రాజకీయ నాయకుల్ని అంటే ఒక పార్టీలో ఆ పార్టీలోనే ఉంటాడు అతను, కానీ ఆ పార్టీలో తన వ్యతిరేక అభిప్రాయం తీర్మానంగా వచ్చినప్పుడు వీళ్ళు అక్కడ నెగిటివ్ ఓటేస్తారు. అందుకని సిడబ్ల్యూసి మీటింగ్లో మాట్లాడటం నాకు భయం వేస్తుంది అని rahul gandhi మాట్లాడటానికి కారణం అది. సరెండర్ లేదా మరణం అనేది maoists కి, అమ్ముడుపోతారా ఎలిమినేట్ అవుతారా అని రాజకీయ పార్టీలకి, మీరు లొంగిపోతారా మా మాకు అనుకూలంగా ఓటేస్తారా లేకపోతే వెళ్ళిపోతారా అని ఓటర్లకి, ఇలా ప్రతి చోట ఒక సింగిల్ ఆప్షన్ మీద కథ నడిపిస్తున్నారు. ఇలాంటి ఒక వాతావరణాన్ని క్రియేట్ చేసి భారత ప్రజాస్వామ్యాన్ని మరణశయ్య మీద పెట్టేశారు, అయిపోయింది. ఈ దేశంలో ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవాలంటే నాలుగోసారి NDA కి అధికారం ఇవ్వటం అనేది చేయకుండా ఉండగలిగితే కొంతమేరకు బయటపడేటువంటి అవకాశం ఉంది.
Hello, welcome to three T V. ఈరోజు మనతో పాటు స్టూడియోలో సీనియర్ జర్నలిస్ట్ భరద్వాజ గారు ఉన్నారు. సార్ నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, రీసెంట్గా బీజేపీ గతంలో NRC అండ్ తర్వాత CAA తీసుకొచ్చారు, మరి లేటెస్ట్గా SIR అన్నది ఒకటి తీసుకొచ్చారు యాక్చువల్ సార్ అని.
అవును సార్.
మొత్తంగా ఓటర్ లిస్ట్నే తిరిగి మళ్ళీ ఒకసారి చెక్ చేసి ఏమన్నా అవసరమైనవి అవసరం లేనివి అన్నట్టుగా కొంత పునః ఇది చేస్తూ ఉన్నట్టుగా చేస్తున్నారు. బట్ దీని మీద బాగా వ్యతిరేకత వస్తుంది.
అవును
చాలా మందిని టార్గెటెడ్గా ఓటర్ లిస్టులో తీసేసే అవకాశం ఉంది అన్నట్టుగా ప్రతిపక్షాలన్నీ కూడా ఆరోపిస్తున్నాయి.
అవును.
దీన్ని మనం ఎట్లా అర్థం చేసుకోవాలి సార్ యాక్చువల్లీ సార్ ఇష్యూని?
అంటే నిజానికి పౌరసత్వ సవరణ చట్టాలు ఇవి తీసుకొచ్చారు.
సార్
అయితే ప్రధానంగా ఇవన్నీ దేనికి అంటే భారతదేశ పౌరులు కాని వాళ్ళు ఈ దేశంలోకి అక్రమ మార్గాల నుంచి రకరకాలుగా ప్రవేశించారు.
వచ్చేసారు.
ఈ ప్రవేశించినటువంటి వాళ్ళు వాళ్ళ ప్రయోజనాల రీత్యా వాళ్ళకి ఎక్కడో చోట ఏదో పద్ధతిలో ఎన్రోల్ చేసి వాళ్ళని వాళ్ళని ఓటర్లుగా మార్చి ఇక్కడ ఈ దేశ ప్రజల అభిప్రాయాలకి భిన్నమైన అభిప్రాయాలు వ్యక్తమయ్యేలాగా వాళ్ళతో ఓటింగ్ జరిపిస్తున్నారు అనేది ఒక ఎలిగేషన్గా ముందుకు తీసుకురావటం బీజేపీ చేసింది.
Okay.
అందులో భాగంగానే అసలు ఒరిజినల్ ప్రోగ్రామ్ ఏంటంటే ఓటర్ల జాబితాని తనకు అనుకూలంగా మలుచుకుంటూ తను తీసేయదలుచుకున్నటువంటి పేర్లని Target చేసే టార్గెట్ చేసి తొలగించటానికి ఒక కన్విన్సింగ్ డైలాగ్ ఒకటి ఉండాలి కాబట్టి, అంటే ఒక సాకు ఉండాలి కాబట్టి జనాల దృష్టిలో తన్ని తాను తన ఆర్గ్యుమెంట్ని జస్టిఫై చేసుకోవటం, ఆ జస్టిఫై చేసుకోవటం కోసం వాళ్ళు అన ఇల్లీగల్గా అంటే ఈ దేశ పౌరులు కాని వాళ్ళు, ఈ దేశ పౌరులు కాని వాళ్ళు, ఏ రోజున ఈ దేశం గురించి పట్టించుకోని వాళ్ళు, ఇలాంటి వాళ్ళు కొన్ని ప్రయోజనాల రీత్యా ఈ ఓటర్ లిస్టులోకి అక్రమంగా జొరబడ్డారు అన్న పద్ధతిలో తొలగింపులు కార్యక్రమం మొదలుపెట్టి ఇది సాకుగా తీసుకుని, నిజానికి దీనికి లింకులు అక్కడ ఉన్నాయి, పౌరసత్వ చట్ట సవరణలో ఉన్నాయి.
టార్గెటెడ్ communities. ఓకే. ఓకే. మొదలుపెట్టారు. NRC.
ఎందుకున్నాయి అంటే చాలా క్లియర్గా వాళ్ళు ఆ టైంలో ఒక మాట చెప్పారు, మేము ఈ దేశంలోకి అక్రమంగా చొరబడుతున్నటువంటి వాళ్ళని టార్గెట్ చేసి వెనక్కి పంపించేస్తామన్న పద్ధతిలో చెప్పారు. ఇక్కడ ప్రెజరైజ్ అవుతోంది అంటే రకరకాలుగా ఇక్కడ వస్తున్నటువంటి సంక్షేమ పథకాలు ఈ దేశ ప్రజలకి ప్రాపర్గా అందకుండా అడ్డం పడుతున్నారు వీళ్ళు. అలాగే ఇక్కడ ఉపాధి రంగంలో, ప్రైవేట్ రంగంలో ఉన్నటువంటి ఉపాధి రంగంలో మొత్తం వీళ్ళే ఉన్నారు కాబట్టి వీళ్ళు ఎక్కడైతే ఆక్యుపై అయిపోయారో అక్కడ స్థానికులకి ఉద్యోగాలు దొరకటం లేదు, ఉపాధి మార్గాలు దొరకటం లేదు.
దొరకట్లేదు.
అందుకని వీళ్ళని సీరియస్గా ఎలిమినేట్ చేయాల్సినటువంటి అవసరం ఉంది అని చెబుతూ అక్కడ మతాన్ని జొప్పించారు. జొప్పించి నేపాల్ నుంచి అటు నుంచి వస్తున్నటువంటి ఎవరైతే అక్కడి నుంచి వస్తున్న వాళ్ళు ఉన్నారో వాళ్ళని కన్సిడర్ చేయాలి, వాళ్ళు హిందువులు కాబట్టి.
ఓకే.
బంగ్లాదేశ్ నుంచి పాకిస్తాన్ నుంచి వస్తున్నటువంటి వాళ్ళ మీద ప్రత్యేక దృష్టి పెట్టాలి.
రోహింగ్యాస్ అని కూడా అన్నారు.
రోహింగ్యాలే రోహింగ్యాలనే ఇప్పుడు బర్మా నుంచి కూడా చాలామంది వచ్చారు.
అవును, రోహింగ్యాలే వస్తుంది.
అయితే వాళ్ళని రోహింగ్యాలు అంటలేదు మళ్ళీ,
Okay, only Bangladesh and Pakistan, Burma Burma కూడా.
Pakistan Burma కూడా.
ఓకే.
వీళ్ళని అంటలేదు, నేపాల్ నుంచి
హ్మ్. నేపాల్ నుంచి అనట్లేదు. హిందూస్ అంటున్నారు వాళ్ళని. హ్మ్.
వాళ్ళు హిందువులు కాబట్టి. అంటే ఇతర దేశాల నుంచి ఇక్కడికి వస్తున్నటువంటి హిందువులకి ఇబ్బంది లేదు, వాళ్ళని ఏదో పద్ధతిలో మేము అకామిడేట్ చేసుకుంటాం.
హ్మ్. ఓకే. హ్మ్.
కానీ వీళ్ళని చెయ్యం, వీళ్ళ పట్ల ప్రత్యేక దృష్టితో ఉంటాం. ఇప్పుడు కాదు, అసలు టోటల్గా చాలా సంవత్సరాల క్రితమే, అంటే విభజన సమయంలో పాకిస్తాన్ వెళ్ళిపోయిన వాళ్ళు ఉన్నారు భారతదేశం నుంచి.
హ్మ్. అవును.
ఆ వెళ్ళిపోయిన వాళ్ళు ఏదో పద్ధతిలో మళ్ళీ వెనక్కి వచ్చి ఇక్కడ ఉంటున్నారు. అంటే వాళ్ళ ఫ్యామిలీస్ ఇక్కడే ఉంటాయి.
హ్మ్.
ఇప్పుడు ఒక మేనమామ ఇక్కడ ఉంటాడండి, ఆ బావగారి కుటుంబం అక్కడికి వెళ్ళిపోయి ఉంటుంది. అప్పుడు వాళ్ళ పిల్లలకి అక్కడ ఏదో ప్రాబ్లం ఎదురొచ్చి వీళ్ళతో కాంటాక్ట్లో ఉండి ఇక్కడ ఏదైనా బతుకుదాం వీళ్ళ పంచనా అని వచ్చేస్తారు. ఆ వచ్చేసిన వాళ్ళని టార్గెట్ చేస్తారు వీళ్ళు ఇప్పుడు.
ఓకే.
అంటే వీళ్ళు వీళ్ళకు ఉగ్రవాద సంబంధాలు ఉన్నాయి దాకా తీసుకెళ్ళి ఈ దేశంలో ఉండాలంటే ప్రాపర్ డాక్యుమెంటేషన్ ఉండాలి.
హ్మ్.
నిజానికి ఇలాంటి అరికట్టడం కోసమే ఆధార్ కార్డు అనేది ఇంట్రడ్యూస్ చేశారు.
అవును.
అంతకుముందు అది కూడా లేదు కదా మనకి పౌరసత్వం.
గతంలో.
ఇప్పుడు అక్కడ గ్రీన్ కార్డు మరొకటో ఉన్నాయి.
హ్మ్.
ప్రతి దేశంలోనూ పౌరసత్వ గుర్తింపుకు సంబంధించినటువంటి ఒక డాక్యుమెంటేషన్ ఉంది. ఇక్కడ ఆ డాక్యుమెంటేషన్ తీసుకురావాలి అనే ఉద్దేశంతోనే ఆధార్ కార్డుని తీసుకొచ్చారు.
ఆధార్ తీసుకో.
అయితే ఆధార్ ప్రక్రియలోనే గందరగోళం ఉంది. ఆధార్ ఏదో పద్ధతిలో ప్రతి ఒక్కళ్ళు దాన్ని పుట్టించుకుంటున్నారు అనేది ఇంకొక ఎలిగేషన్ ఉంది.
హ్మ్.
కాబట్టి ఈ ఆధార్ని చెక్ చేసుకుంటూ వెడుతూ మీరు డాక్యుమెంట్స్ చూపించండి, అంటే బర్త్ సర్టిఫికెట్ చూపించండి, ఈ దేశంలో పుట్టామని
హ్మ్. ఓకే. ఇక్కడ సిటిజన్ అని ప్రూవ్ చేసుకోవాలి.
ప్రూవ్ చేసుకోవాలి. ఆ ప్రూవ్ చేయాల్సినటువంటి డాక్యుమెంటేషను ఎవరైనా చూపించకపోతే వాడి ఆధారు రద్దు అవుతుంది, ఆధార్తో పాటు వాడి సబ్ పౌరసత్వం లేదు అని డిక్లేర్ చేస్తారు ఈ లిస్ట్ని.
హ్మ్. హ్మ్. ఓకే. ఓకే. ఇండియా లాంటి కంట్రీస్‌లో ఇది చాలా కష్టం కదా సార్. ఈవెన్ బర్త్ సర్టిఫికేట్ దొరకడం కూడా ఇప్పుడు వస్తున్నాయి ఈ మధ్య ఒక ట్వంటీ, థర్టీ ఇయర్స్ నుంచి కానీ, బట్ గతం వాళ్ళకి లేవు.
గతంలో లేదు. ఏమిటి పరిస్థితి అంటే టెన్త్ క్లాస్ సర్టిఫికెట్ని కన్సిడర్ చేస్తామన్నారు.
హ్మ్. ఓకే. ఓకే. ఓకే.
అది కూడా వీళ్ళు అధికారికంగా చెప్పాల, కన్సిడర్ చేయొచ్చు అనేది ఒక భావన.
హ్మ్. ఓకే.
కానీ ఈ టెన్త్ సర్టిఫికెట్ కూడా లేకపోతే ఏంటి పరిస్థితి?
అవును.
ఈ దేశంలోనే పుట్టి ప్రాపర్ బర్త్ సర్టిఫికెట్ లేక టెన్త్ క్లాస్ సర్టిఫికెట్ కూడా లేకపోతే ఏమిటి పరిస్థితి?
టెన్త్ క్లాస్ సర్టిఫికేట్ లేక దానికి ఏమైనా కూడా చూయించాలి వీళ్ళు. హ్మ్.
ఇది కండిషన్.
ఓకే.
ఇది ప్రధానంగా టార్గెట్ చేసి ముస్లింల మీద జరుగుతున్నటువంటి దాడి అన్న పద్ధతిలో దీని గురించి ఈ ప్రక్రియ ప్రారంభం అవటానికి, అంటే ఇది కరోనాకి ముందు స్టేజ్ ఇది.
ఓకే. హ్మ్. అవును.
ఆ టైంలో ఈ హడావిడి ప్రారంభమవుతున్నటువంటి టైంలో ఈ పౌరసత్వ సవరణ చట్టం తీసుకొచ్చిన సమయంలో మైనారిటీ సమూహాల్లో విపరీతమైన ఆందోళన మొదలైంది.
హ్మ్.
అప్పటికి ఇంకా వీళ్ళు నేపాల్ నుంచి వస్తున్న వాళ్ళని కన్సిడర్ చేస్తామనే మాట మాట్లాడలేదు. ఆ తర్వాత వచ్చింది అది. ఈ మాట రావటానికి ముందే మైనారిటీ సమూహాల్లో భయాందోళనలు మొదలైనాయి. మొదలై మీకు గుర్తుండేదైతే ఆ రోజుల్లో గెలాక్సీ అనే థియేటర్ ఉండేది ఇక్కడ, ఇక్కడ మన మెహదీపట్నం.
హ్మ్. అవును. అవును.
ఆ థియేటర్లో ఏదో సినిమా చూడటానికి పెడుతున్నాను.
సార్.
పెడుతుంటే దాదాపు ఆ రోడ్లో మూడు నాలుగు చోట్ల ఒక ఇరవై ఇరవై మంది ఆడపిల్లలు ప్లకార్డ్స్ పట్టుకుని నిలబడున్నారు మౌనంగా,
హ్మ్. ఓకే. జస్ట్
ముస్లిం ఆడపిల్లలు. ఏమిటి వాళ్ళ ప్రాబ్లం అంటే, మా దగ్గర డాక్యుమెంట్స్ లేవు,
ఓకే,
మేము ఇక్కడే పుట్టాము,
ఇక్కడే పెరిగారు,
మా ఫ్యామిలీలో కొంతమంది పాకిస్తాన్ రూట్స్ ఉన్నాయి, అంటే మా కుటుంబంలో పుట్టిన వాళ్ళు కొంతమంది పాకిస్తాన్ వెళ్ళిపోయారు, మేము కూడా వాళ్ళతో ట్రావెల్ అయ్యి వెనక్కి వచ్చేసాం. దీనికి సంబంధించినటువంటి ఆధారాలు ప్రభుత్వం దగ్గర ఉన్నాయి.
వాళ్ళ దగ్గర
మమ్మల్ని ఇప్పుడు ఈ దేశ పౌరులు కాదు, వెళ్ళిపోండి బయటికి అంటే మేము ఎక్కడికి పోవాలి,
అంతే కదా.
మాకు అక్కడున్న రిలేషన్స్ ఇప్పుడు లేరు, సో మేము ఏం చేయాలో చెప్పండి, మమ్మల్ని ఆదుకోండి, మాకు మద్దతు ఇవ్వండి అని చెప్పి ఆ ప్లకార్డులు పట్టుకుని నిలబడి ఉండేవాళ్ళు.
ఓకే.
ఇది నా ఒక్కడి అనుభవం కాదు, చాలామంది చూస్తూ వెళ్ళేవాళ్ళు అలాగే ఆ రోడ్డు మీద ట్రావెల్ అయ్యేవాళ్ళు అందరూ.
అవును అవును.
ఇలాంటి పరిస్థితి అంటే భారతదేశంలోకి అనేక దేశాల నుంచి వచ్చినటువంటి వాళ్ళు ఉన్నారు, వాళ్ళని ఎలా పరిగణించాలి అనేది ఆలోచించాలి.
ఓకే. జనరల్గా కూడా వేరే దేశాల నుంచి వచ్చేటప్పుడు ఒక క్రైటీరియా ఉంటుంది కదా సార్, ఎందుకు వచ్చారు ఏంటనేది,
అంటే అనేక దేశాల నుంచి ఈ దేశంలోకి స్థిరపడి ఉండొచ్చు.
వచ్చి స్థిరపడుతుంటారు,
ఈ స్థిరపడిన వాళ్ళని గుర్తించి వాళ్ళ రూట్స్ ఏంటి అనేది వెరిఫై చేసి, అంటే మత ప్రాతిపదికన కాదు, నువ్వు హిందూ అయితే పర్వాలేదు హక్కును చేర్చుకుంటాం అన్న పద్ధతిలో వ్యవహరిస్తే మైనారిటీల్లో భయాందోళనలు మొదలవుతాయి.
యా. అవును
ఆ అవకాశం ఇవ్వకూడదు అసలు, ఇవ్వకుండా, ఎందుకంటే కాన్స్టిట్యూషనల్గా అది ఇబ్బందికరం, యాంటీ కాన్స్టిట్యూషనల్ యాక్టివిటీ అది.
అవును.
కాబట్టి ఈ దేశంలోకి అక్రమంగా ప్రవేశించారు అన్నప్పుడు వాళ్ళని కూర్చోబెట్టి వాళ్ళకి కౌన్సిలింగ్ చేసి ఏ ఆధారము లేదు వాళ్ళు వెళ్ళటానికి సంబంధించి, అక్కడేమీ లేదు అనే విషయం క్లారిఫికేషన్ అయిన తర్వాత వాళ్ళకి ప్రత్యేక గుర్తింపు ఏదైనా ఇచ్చి ఈ దేశంలో బతకటానికి అవకాశం కల్పించటం అనే ప్రక్రియ ఒకటి చేపట్టాలి అనే డిమాండు ముఖ్యంగా మైనారిటీల నుంచి విపరీతంగా వచ్చింది ఆ టైంలో.
ఓకే.
ఈ లోపు కరోనా రావడంతో అది వాయిదా పడిపోయింది. ఇప్పుడు అన్ని రాష్ట్రాల్లోనూ ఈ సర్ అనేది పట్టుకొచ్చి ఓటర్ల జాబితాలో కరెక్షన్స్ మొదలుపెట్టారు. ఈ ఓటర్ల జాబితా కరెక్షన్స్లో ఈ డాక్యుమెంటేషన్ వెరిఫికేషన్ అనే ప్రోగ్రామ్ ఒకటి తీసుకొచ్చి వీళ్లలో కొంతమందిని సాకుగా చూపించి, అంటే యాక్చువల్గా వాళ్ళకి ప్రాపర్ డాక్యుమెంటేషన్ లేదు కానీ ఓటర్ లిస్టులో ఉన్నారు అని ఒక సాకు చూపించి వీళ్ళు ఎవరినైతే తొలగించదలుచుకున్నారో వాళ్ళకు కూడా దీన్ని విస్తరించి ఓటర్ల జాబితాని వీళ్ళకు అనుకూలంగా కరెక్ట్ చేసుకునేటువంటి మెకానిజం తీసుకొచ్చారు అనేది ఇప్పుడు Vote chori అనే దీంతో ఆయన మార్కెట్లో పెట్టాడు rahul gandhi.
రాహుల్ రాహుల్
పెట్టి ఆయన రిలీజ్ చేస్తున్నటువంటి ఓటర్ల జాబితాలో చాలామంది ఓట్లు లేచిపోయిన పరిస్థితి ఉంది. అక్కడికి వెళ్ళిన తర్వాత చెప్తున్నారు వాళ్ళకి, మీ ఓటు లేదండి, ఎందుకు తీసేశారు అనడానికి ప్రాపర్ రీజన్ లేదు. చాలామందిని అసలు ఎన్రోల్ చేసుకోవట్లేదు. ఎందుకు ఎన్రోల్ చేసుకోవట్లేదు అంటే వీళ్ళ రాజకీయ అభిప్రాయాలు భిన్నంగా ఉన్నాయి, అనే ఉద్దేశంతో ఏదో పద్ధతిలో ఆపేస్తున్నారు.
ఓకే.
అంటే వాళ్ళకి ఒక వ్యక్తి తాలూకా రాజకీయ అభిప్రాయాలు తెలుసుకోవటానికి రకరకాల సోర్సులు ఉన్నాయి. ఇప్పుడు సోషల్ మీడియాలో ప్రతి మనిషి ఎక్స్పోజ్ అవుతున్నాడు, తన్ని తాను ఎక్స్పోజ్ చేసుకుంటున్నాడు.
అవును.
ఈ ఎక్స్పోజ్ అవుతున్నటువంటి ప్రతి ఒక్కరి అభిప్రాయాలు ఎక్కడో చోట రికార్డ్ అవుతున్నాయి. ఆ రికార్డ్ అవుతున్నటువంటి అభిప్రాయాల ప్రాతిపదికగా ఈ మనిషి ఇది, ఈ మనిషి ఇది అని ప్రతి ఇండివిజువల్కి ఒక మార్కింగ్ జరుగుతోంది.
ఓకే.
ఈ మార్కింగ్లో ఉన్నటువంటి వాళ్ళ పేర్లు ఈ జాబితాలో కనిపించినప్పుడు వాళ్ళ మీద దృష్టి పెట్టి వీళ్ళని టెర్మినేట్ చేయడానికి ఏదైనా ఉందా అని పరిశీలించి వాళ్ళని అలా పక్కకి జరపడం అనేది చేస్తున్నారు అనేది చాలా మంది అబ్జర్వ్ చేసి చెప్పిన మాట.
అవకాశం ఉందా
ఈ కండిషన్ మొదలైపోతే చాలా ప్రమాదాలు వాటిల్లుతాయి. అంటే మీరు ఈ దేశంలో ఓటేయాలంటే ప్రభుత్వ అనుకూల వర్తన కలిగి ఉండవలెను అనేది ఒక కంపల్సరీ వ్యవహారం కింద మారిపోతుంది.
మారిపో
అప్పుడు ఇంకా మీకు రైట్ ఆఫ్ ఎక్స్ప్రెషన్ అనేది లేదు కదా,
అదొక డిక్టేటర్షిప్ లాగా ఉంటుంది.
అంతే. అలాంటి ఒక అప్రకటిత నియంతృత్వాన్ని సమూహం మీద, ప్రజా సమూహాల మీద ఇంపోజ్ చేయటం అనే కార్యక్రమంలో భాగంగానే ఇవన్నీ పట్టుకొచ్చారు. దీనికి వ్యతిరేకంగా ఒక ఉద్యమం జరగవలసిన అవసరం అయితే సీరియస్గా ఉంది. ప్రతి సందర్భంలోనూ ఎలక్షన్ కమిషన్ వ్యవహరిస్తున్న తీరు చాలా అనుమానాలను కలిగిస్తోంది ఈ మధ్యకాలంలో.
అవును అవును బీహార్ ఎలక్షన్ కూడా అట్లాగే గెలిచారని కూడా అంటున్నారు. బీ బీజేపీ మీద ఒక కామ్ ఆరోపణ ఉంది.
అంటే Rahul Gandhi Vote chori గురించి ఆయన మొదట కర్ణాటకలో ఒక అంటే సెంట్రల్ మైసూర్ నియోజకవర్గం తాలూకా ఓటర్ లిస్టు పట్టుకుని రోడ్డు మీదకి వచ్చాడు ఆయన.
అవును.
ఆ వచ్చిన సందర్భంగా మాకు వీడియో ఫుటేజ్ కావాలని అడిగాడు ఆయన. అంటే ఇక్కడ రెండు జరుగుతున్నాయి, వీళ్ళు ఒకే పేరుతో మూడు నాలుగు చోట్ల ఓట్లు ఉంటాయి ఒక మనిషికి, అలా ఎలా సాధ్యం?
అవును.
అంటే వీళ్ళు వాళ్ళు ఒకళ్ళ కాదా అని కంపేర్ చేసుకోవటానికి వీడియో ఫుటేజ్ అవసరం. వాళ్ళు సీసీ కెమెరాలు పెడతారు అక్కడ, అది ఎలక్షన్ కమిషన్ కస్టడీలోనే ఉంటాయి ఆ వీడియో.
అవును.
ఆ వీడియోలు మేము ఎరేజ్ చేసేస్తాము సర్టన్ టైం అయిపోయిన తర్వాత అన్నారు. దాని మీద హర్యానా ఎన్నికల సందర్భంగా ఆయన మళ్ళీ తిరిగి వెళ్ళాడు. వెళ్ళినప్పుడు కూడా ఇలాంటి సమాధానమే చెప్పారు తప్ప ఇవ్వలేదు వాళ్ళు. ఈవెన్ ఓటర్ లిస్ట్ డిజిటల్గా ఇవ్వడానికి కూడా వాళ్ళు సహకరించలేదు. మాన్యువల్ ఓటర్ లిస్ట్ తీసుకొచ్చి కసరత్తు చేశారు వాళ్ళు. కాబట్టి వాంటెడ్గానే సహకరించకూడదు అంటే ఎన్నికల వ్యవస్థలో జరుగుతున్నటువంటి అవకతవకల మీద ఎవరైనా సరే తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తే వాళ్ళని టార్గెట్ చేయాలి తప్ప వాళ్ళకి సహకరించకూడదు అన్న పద్ధతిలో ప్రభుత్వాలు, ప్రభుత్వ వ్యవస్థలు పనిచేస్తున్నాయనేది మనకు అర్థమవుతుంది.
అవును.
ఎలక్షన్ కమిషన్ చాలా వరకు అంటే ఓపెన్గానే ప్రభుత్వ అనుకూల వైఖరిని మాట్లాడుతోంది.
తెలుస్తుంది ఈ మధ్య బాగా.
అంటే వాళ్ళు పొలిటికల్ స్టేట్మెంట్లు ఇచ్చేస్తున్నారు. ఈ పొలిటికల్ స్టేట్మెంట్స్ ఇవ్వటం అనేది ఇప్పుడు అనుమానం. అలాగే మనం అన్ని వ్యవస్థల్ని నీరుగారుస్తున్నారు వాళ్ళు.
అవును.
న్యాయస్థానాల్లో న్యాయం ఎలా నడుస్తోందో మనకు అర్థమైంది. ఒక బాబ్రీ మసీద్ కేసులో అనుకూల జడ్జిమెంట్ ఇచ్చినటువంటి న్యాయమూర్తి గారు ఇప్పుడు ఎక్కడున్నారో మనకు తెలుసు. గవర్నర్ గిరి, రాజ్యసభ ఈ రెండింటినీ చూపించి వాళ్ళు రకరకాలుగా బ్యూరోక్రాట్స్ని ఆకట్టుకుంటున్నారు. ఇవి మాత్రమే కాదు, ఇంకా అనేక ప్రయోజనాలు మీకు కలుగుతాయి అని చెప్పి వాళ్ళు బ్యూరోక్రాట్స్ని తమ కంట్రోల్లోకి తీసుకుని రాజ్య అనుకూల స్వభావంతో ఉంటే మీకు చాలా ప్రయోజనాలు ఉంటాయనేది వాళ్ళు ఎక్కించేశారు, అయిపోయింది. ఇప్పుడు ఆ సందర్భంగానే ఈ సర్కి తర్వాత ఈ CAA, NRC ఈ వ్యవహారాలన్నింటినీ లింక్ చేసి భారతదేశంలో ఎవరు ఉండాలి ఎవరు ఉండకూడదు అన్నదాకా విషయాన్ని తీసుకెళ్ళడానికి వాళ్ళు సిద్ధపడిపోయారు.
NRC,
మనకి గతంలో అంటే యూపీఏ గవర్నమెంట్ రోజుల్లో ఈ NDA ని లీడ్ చేస్తున్నటువంటి భారతీయ జనతా పార్టీకి అనేక ప్రజా సంఘాలు ఉండేవి, ఇప్పటికీ ఉన్నాయి. అది అవసరమైనప్పుడు బయటకు వస్తాయి. గాయత్రి పరివార్ ఇలాంటి రకరకాల పేర్లతో ఉంటాయి.
అవును
బజరంగ్ దళ్ తాలూకా శాఖలు చాలా ఉన్నాయి. ఇవన్నీ ఒక టైమ్లీ బయటకు వచ్చి హడావిడి చేస్తాయి, లేకపోతే అలా స్లీపర్ సెల్స్ లాగా ఉంటాయి. వీళ్ళు గోడల మీద రాసేవాళ్ళు, ఈ దేశంలో ఉండాలంటే వందే మాతరం పలకాలి, ఈ దేశంలో ఉండాలంటే ఈ దేశంలో ఉండాలంటే అని ఒక ఆల్టర్నేటివ్ constitution తయారు చేసుకుని ఉన్నారు వాళ్ళు. ఈ ఆల్టర్నేటివ్ constitution ని వాళ్ళు ఆల్రెడీ ఇరవై నాలుగు ఎన్నికల్లో వాళ్ళు అనుకున్న ఫలితం వచ్చి ఉంటే నాలుగు వందల పైన సీట్లు గెలుస్తామని చెప్పారు. అది జరిగి ఉంటే తీసుకొచ్చి ఉండేవారేమో కానీ అది జరగలేదు. లక్కీగా అరవై సీట్లు కోల్పోయారు.
అవును, టూ ఫార్టీకే వాళ్ళు ఆగిపోయారట.
గతంలో ఉన్నటువంటి బలంలో నుంచి అరవై సీట్లు కోల్పోయారు. కొత్తగా గెలవాలనుకున్నటువంటి నలభై సీట్లు గెలవలేకపోయారు. దాదాపుగా వంద సీట్లు వాళ్ళు టార్గెట్ చేసుకున్న సీట్లే గెలవలేకపోయారు.
గెలవలేక.
అందుకని దాన్ని హోల్డ్ చేశారు. రేపు జరగబోయేటువంటి ఇరవై తొమ్మిది ఎన్నికల్లో ఆ కలని సాకారం చేసుకోవటానికి కాన్షియస్గా ప్రయత్నం చేస్తారు అనేది బయటకు వినిపిస్తున్నటువంటి మాట. ఇరవై తొమ్మిది ఎన్నికల్లో NDA ని కట్టడి చేయకపోతే భారతదేశం అన్ని రకాలుగాను అంటే పౌర జీవనం టోటల్గా ఒక నియంతృత్వంలోకి వెళ్ళిపోయే ప్రమాదం ఉంది అనేది అర్థమవుతుంది.
ఓకే.
ఆపరేషన్ కగార్ అనే పేరుతో ఇప్పుడు మావోయిస్ట్ పార్టీ ముందు ఒక మాట పెట్టారు వాళ్ళు, ఓపెన్గానే మాట్లాడుతున్నారు, లొంగిపోతారా చచ్చిపోతారా అని.
ఓకే.
ఈ లొంగిపోతారా చచ్చిపోతారా అనే మాటని అమ్ముడు పోతారా వెళ్ళిపోతారా అన్న నినాదంగా పార్లమెంటరీ పార్టీల ముందు ఉంచారు వాళ్ళు.
ఓకే.
ఉంచి దాదాపు అన్ని పార్టీలని వాళ్ళు ఏదో పద్ధతిలో కొనుగోలు చేస్తున్నారు.
అవును, చూస్తున్నాం అది.
ఈ కొనుగోలు చేసి దొడ్లో కట్టేసుకోవటం అనే ప్రక్రియ నడుస్తోంది. రాజకీయ నాయకుల్ని అంటే ఒక పార్టీలో ఆ పార్టీలోనే ఉంటాడు అతను, కానీ ఆ పార్టీలో తన వ్యతిరేక అభిప్రాయం తీర్మానంగా వచ్చినప్పుడు వీళ్ళు అక్కడ నెగిటివ్ ఓటేస్తారు. ఆ పద్ధతిలో పార్టీల లోపలికి జొరబడి అక్కడ వ్యక్తుల కొనుగోలు కూడా చేసేస్తున్నారు. అందుకని సిడబ్ల్యూసి మీటింగ్లో మాట్లాడటం నాకు భయం వేస్తుంది అని rahul gandhi మాట్లాడటానికి కారణం అది.
అంటే అక్కడ ఎవరెవరు అమ్ముడుపోయారో తెలియదు నాకు, కాబట్టి నేను ఎలా మాట్లాడాలో నాకు అర్థం కావట్లేదని చెప్పాడు ఆయన. ఆ రేంజ్ కంట్రోల్ నడుస్తోంది. ఇది ప్రమాదం. అంటే భారతదేశ ప్రజాస్వామ్యం దాదాపుగా ఎక్స్పైర్ డేటు ఇరవై తొమ్మిది ఎలక్షన్స్ అనేది అర్థమవుతోంది. ఇరవై తొమ్మిది ఎన్నికలకి విస్తృతంగా ప్రజలని చైతన్యపరిచి అన్ని పార్టీలు బాధ్యత తీసుకొని ఈ దేశంలో ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవాలంటే నాలుగోసారి NDA కి అధికారం ఇవ్వటం అనేది చేయకుండా ఉండగలిగితే కొంతమేరకు బయటపడేటువంటి అవకాశం ఉంది. ఆ లక్ష్యంతో పనిచేయటం జరగాలి ఇప్పుడు. అందుకని ఈ జరుగుతున్నటువంటి సర్ పేరుతో జరుగుతున్నటువంటి సవరణలు, దీనికి ప్రాతిపదికగా ఉన్నటువంటి పౌరసత్వ సవరణ చట్టం దగ్గర నుంచి మొదలు పెడితే ఈ జనాభా గణన చేయటానికి వాళ్ళు మొదలుపెట్టిన కసరత్తు, ఈ డాక్యుమెంట్ వెరిఫికేషను, బయట దేశాల నుంచి వస్తున్నారు అనే పేరుతో మైనారిటీల మీద జరుపుతున్నటువంటి దాడులు, మైనారిటీలను కంట్రోల్లోకి తీసుకోవడానికి జరుపుతున్న దాడులు ఇవి.
వీళ్ళు చేస్తారు.
అంటే మైనారిటీలను కంట్రోల్లోకి తీసుకోవడం అంటే వీళ్ళని టెర్రరైజ్ చేస్తారు ఈ పేరు చెప్పి. ఈ రోడ్ల మీద నిలబడినటువంటి ఆడపిల్లలని చెప్పాను నేను ఇందాక, వీళ్ళందరితోనూ ఒక డైలాగ్ మొదలవుతుంది, మీరు కమలం గుర్తుకి ఓటేయాలి, మాకు అర్థమవుతుంది ఎవరు దేనికి వేస్తున్నారో, మేము మా అబ్జర్వేషన్ ఉంటుంది, మీరు కమలం గుర్తుకి మేము చెప్పినటువంటి అభ్యర్థికి ఓటేయటానికి మీకు ఇబ్బంది లేకపోతే మిమ్మల్ని అలో చేస్తాము అనే దాకా వెళ్ళే ప్రమాదం అయితే కనిపిస్తోంది.
మీరు ఉండొచ్చు, ఓకే.
దీనికి సంబంధించినటువంటి సూచనలు ఏమీ కనబడలేదు కానీ అధికారికంగా ఆ సందేహం అయితే నాకుంది. అలా సరెండర్ చేసుకోవటం, లొంగిపోండి, లొంగిపోతారా లేకపోతే చచ్చిపోతారా అనే పరిస్థితి. అంటే ప్రతి సందర్భంలోనూ ఒక ఆప్షన్ ఇస్తున్నారు వాళ్ళు, సరెండర్ లేదా మరణం అనేది maoists కి, అమ్ముడుపోతారా ఎలిమినేట్ అవుతారా అని రాజకీయ పార్టీలకి, మీరు లొంగిపోతారా, మా మాకు అనుకూలంగా ఓటేస్తారా లేకపోతే వెళ్ళిపోతారా అని ఓటర్లకి, ఇలా ప్రతి చోట ఒక సింగిల్ ఆప్షన్ మీద కథ నడిపిస్తున్నారు వాళ్ళు.
అని సివిలియన్స్కి
ఇది దీన్ని విస్తృత ప్రజానీకంలోకి తీసుకువెళ్ళి వచ్చే ఎన్నికలకి ఒక పబ్లిక్ మూడ్ క్రియేట్ చేయకపోతే భారత ప్రజాస్వామ్యం పూర్తి స్థాయిలో ప్రమాదంలో పడేటువంటి అవకాశం ఉంది.
చాలా
ఇప్పటికే రకరకాల పద్ధతుల్లో భారత రాజ్యాంగం మీద, రాజ్యాంగం రచన మీద కూడా విపరీతమైన దుష్ప్రచారం జరిగిపోతుంది. అంటే constitution రాసింది వేరే వాళ్ళని, అంబేద్కర్కి దానికి ఏ సంబంధం లేదని, అంబేద్కర్ డిగ్రీలన్నీ ఫేక్ అని ఇలా ఒక ప్రచారం చేసేస్తున్నారు వాళ్ళు. చేసి టోటల్గా రాజ్యాంగం అనేది ఈ దేశానికి పనికిరాని డాక్యుమెంటు
అని అనిపించేలా చేస్తారు
అనిపించడం కోసం ప్రయత్నాలు జరుగుతున్నాయి. అంటే ఈ గ్రూప్ మీటింగ్స్లోనూ అలాగే కాలేజీల్లో కుర్రాళ్లలోనూ స్టూడెంట్స్లోకి విపరీతంగా ఈ అభిప్రాయాలు తీసుకెళ్తున్నారు. హిందూ మతానికి ప్రమాదం వాటిల్లుతోంది ఇస్లాం దగ్గర నుంచి, ఈ దేశం మరికొద్ది రోజుల్లో ఇస్లాం దేశం కాబోతోంది, ఇండోనేషియా తర్వాత భారతదేశంలోనే అత్యధిక ముస్లింలు ఉన్నారు, కాబట్టి ఈ గ్రోత్ రేట్ చాలా ప్రమాదకరంగా ఉంది, హిందూ మతం మైనారిటీ అయిపోతుంది, కాబట్టి మీరు అప్రమత్తంగా ఉండండి అని కాలేజీల్లోనూ స్కూళ్ళల్లోనూ పిల్లలకి వాళ్ళు టీచ్ చేస్తున్నారు. వాళ్ళ బ్రెయిన్స్ మారుస్తున్నారు. ఈ బ్రెయిన్స్ మార్చటం అనే ప్రోగ్రామ్ని కాన్షియస్గా చాలా కాలం నుంచి చేస్తున్నారు. దీన్ని అడ్డుకోవటానికి ఆల్టర్నేటివ్ ప్రోగ్రామ్ ఇక్కడ లెఫ్ట్ పార్టీలకి కూడా లేదు. వీళ్ళు కాన్షియస్గా ఎఫర్ట్ పెట్టడం లేదు. అక్కడికి వెళ్ళి వాళ్ళ మెదళ్లలో ఏం ఎక్కువ ఇస్తున్నారో చూడటం లేదు. వీళ్ళు వదిలేశారు టోటల్గా. ఈ వదిలేసిన ఏరియాల్లో వాళ్ళు కాన్సన్ట్రేట్ చేసి పనిచేస్తున్నారు.
ఓకే.
అందుకని రకరకాలుగా ఇవన్నీ ఈ వాతావరణం చూపించి మైనారిటీలను భయపెడుతున్నారు. భయపెట్టి సరెండర్ అవ్వన్నాడు. ఎందుకు ఎంఐఎం టోటల్గా వెళ్ళి వాళ్ళకి అనుకూలంగా పనిచేస్తుంది చెప్పినప్పుడల్లా అదొక సరెండర్ పాలసీ అంతే, ఆల్టర్నేటివ్ లేదు.
అవును.
వాళ్ళని విమర్శించాల్సిన అవసరం కూడా లేదు. వాళ్ళ పరిస్థితి అది. జాలి పట్టడం తప్ప చేయగలిగింది ఏం లేదండి.
హ్మ్. హ్మ్.
అది కూడా ఒక ఎలిగేషన్గా పట్టుకొస్తున్నారు. వాళ్ళు సరెండర్ అయిపోతున్నారు అనేది కూడా వాళ్ళ స్వభావం అది అనే పద్ధతిలో నెగిటివ్గానే మాట్లాడుతున్నారు.
హ్మ్.
కానీ ఆ కండిషన్లోకి వెళ్ళిపోయారు వాళ్ళు అన్న ధోరణిలో ఎవరు ఆలోచించట్లేదు.
ఓకే.
ఇలాంటి ఒక వాతావరణాన్ని క్రియేట్ చేసి భారత ప్రజాస్వామ్యాన్ని మరణశయ్య మీద పెట్టేశారు.
ఉంచారు.
అయిపోయింది. ఇరవై తొమ్మిది ఎన్నికల లోపు వీళ్ళందరూ ఏకమై కనీసం లెఫ్ట్ పార్టీస్ అయినా ఒక అవగాహనకు వచ్చి కుల సంఘాలు, కింది కులాల సంఘాలతో కలిసి ఒక ఐక్య సంఘటన ఏర్పాటు చేసుకోగలిగితే ఏదైనా ఒక మార్పు సాధించడానికి అవకాశం ఉంటుంది.
ఓకే.
అంతకు మించి వేరే ఆల్టర్నేటివ్ లేదు ఈ దేశానికి.
ఓకే. ఈ పరిస్థితుల్లో మార్పు రావాలని కోరుకుందాం sir.
Thank you.
Thank you.